జాగ్రత్తగా వెళ్ళరండి ఎస్ఐ గారు.
ఆ సుందర్గాడి గురించి తెలిస్తే ఇమ్మీడియట్గా చెప్పు,
ఉమ్, ఉమ్, ఉమ్.
లేదనుకో ఫేషియల్.
ఆపవే! ఇలా ఎన్ని రోజులు రా? అసలు ఏంట్రా ఇది?
ఏమో సార్, నాకు కూడా అర్థం కావట్లేదు.
ఎవరి మీదైనా అనుమానం ఉందా నీకు?
అసలు ఎక్కడికి వెళ్ళిందో ఏమైందో ఏం తెలియట్లేదు సార్.
సుందర్, నీ వైఫ్ ఫుల్ నేమ్ ఏంటి?
ఎందుకు?
చెప్పు.
మీనాక్షి అట్లూరి.
నువ్వు ముందు మంచి లాయర్ని పెట్టుకో.